సార్, నేను ఒక పదిహేను పదహారు సంవత్సరాల వయసు నుండి చేస్తున్నాను. ఎకరాకు వచ్చేసి దాదాపు ఒక ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వేలు దాకా వస్తుంది సార్. మాకంటే ఇప్పుడు ఇది మహిళా సంఘాల ద్వారా సివిల్ సప్లై వాళ్ళు ఏం చెప్పారంటే, మేమే గవర్నమెంట్ మేము కొంటాం, మీ మహిళా సంఘాల ద్వారా ఐకేపీ అని పెట్టేసి మహిళా సంఘాల ద్వారా మేము కొంటామని వచ్చి ఇక్కడ మార్కెట్ ఏర్పాటు చేసారు సార్. చాలా ఇది ఇదే బాగుంది సార్. ఎంఎస్పి వచ్చినాక ఐకేపీ చాలా బాగుంది సార్. ఇది ఒక ఫైవ్ సిక్స్ డేస్లో పడిపోతున్నాయి సార్. ఆన్లైన్ డైరెక్ట్ మా అకౌంట్లకే వచ్చేస్తున్నాయి. వాళ్ళకు మేము documents, Aadhaar card, bank account, plus ఇంకోటి మా భూ భూమి పాస్బుక్. ఏం ప్రాబ్లం లేదు, ఫ్రాడింగ్ గీడింగ్ ఏం లేదు సార్. దళారులు గిలారులు ఏం లేరు, ఫ్రాడింగ్ లేదు, ఏం లేదు. డైరెక్ట్ మా ఈడ ఈడ ఎంత ఎంత వెయిట్ అవుతుందో అంత వాళ్ళు ట్రక్ షీట్ ఇస్తారు. దాని ద్వారానే మాకు అమౌంట్ వేస్తారు. కమిషన్స్ గిమిషన్స్ ఏం లేదు సార్. ఇమీడియట్లీగా మేము ఈడ ఏంటంటే మేము రైతులం ఎవరి ముందు ఎవరు వెనక అనేది పోసిన తీరుగా సీరియల్గా జోకిస్తుంటే ఇమీడియట్లీగా వాళ్ళు వస్తున్నాయి, లారీలు వస్తున్నాయి, తీసుకెళ్తారు సార్.